Hi viewers, welcome to ANIL TUITION YouTube channel. అందరూ కూడా గ్రూప్ టూకి సంబంధించి ప్రిలిమ్స్కి బాగా ప్రిపేర్ అవుతున్నారు అనుకుంటున్నాను. సో ఇంకా మనకి గ్రూప్ టూ ప్రిలిమ్స్కి కేవలం డెబ్బై రోజులు మాత్రమే సమయం ఉంది కాబట్టి ఎవరూ కూడా టైంని వేస్ట్ చేసుకోకుండా టైంని వేస్ట్ చేసుకోకుండా మీ యొక్క గ్రూప్ టూ ప్రిలిమ్స్ని ఏ విధంగా క్వాలిఫై అవ్వాలి అనే ఉద్దేశంతోనే మనం మన ఛానల్లో వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో దానిలో భాగంగా మనం ఏన్షియంట్ హిస్టరీకి సంబంధించి ఆల్రెడీ సింధులోయ నాగరికతకు సంబంధించి వీడియో అనేది మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా మీలో ఎవరైనా సరే వీడియో చూడకపోతే కనుక కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ వీడియో చూడండి. సో నెక్స్ట్ మీరు కనుక మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే కనుక కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎవరైతే గ్రూప్ టూకి ప్రిపేర్ అవుతున్నారో, ఒక ప్రభుత్వ ఉద్యోగిగా స్థిరపడాలి అనుకుంటున్నారో, నేను ఇచ్చేటువంటి యొక్క టిప్స్ని అదేవిధంగా నేను ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి యొక్క క్లాసెస్ని కనుక మీరు డైలీ ఫాలో అయినట్లయితే కనుక మీరు గ్రూప్ టూ ప్రిలిమ్స్లో కంపల్సరీగా క్వాలిఫై అవుతారని నేను భావిస్తున్నాను. ఇంకా మనం లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే town planning of the Indus Valley people అంటే ఏంటంటే సింధు ప్రజల యొక్క town planning అనేది ఏ విధంగా ఉండేది. వాళ్ళ యొక్క town planning మనం అబ్జర్వ్ చేసినట్లయితే కనుక వాళ్ళ యొక్క నగరాన్ని మనం దూరం నుంచి నుంచి చూసినట్లయితే కనుక వాళ్ళ యొక్క పట్టణాన్ని లేదా వాళ్ళ యొక్క నగరాన్ని మనం రెండు పార్ట్ల కింద డివైడ్ చేయొచ్చు. సో ఫస్ట్ వచ్చేసి సిటాడెల్ అంటారు, అదేవిధంగా రెండోది వచ్చేసి లోయర్ సిటీ. ఈ యొక్క సిటాడెల్ అంటే ఏంటంటే చాలా ఎత్తుగా వాళ్ళ యొక్క కట్టడాలను ఇక్కడ కట్టడం జరిగింది. ఈ యొక్క లోయర్ సిటీలో ఏంటంటే ఎవరైతే సామాన్య ప్రజలు ఉన్నారో, గ్రామీణ ప్రజలు ఉన్నారో వాళ్ళందరూ నివసించడానికి అనువుగా వీళ్ళు ఈ యొక్క లోయర్ సిటీని ఇక్కడ కట్టడం జరిగింది. ఎవరైతే ఉన్నత విద్యావంతులు కానీ, ఎవరైతే రూలింగ్ సంబంధించినటువంటి ప్రజలు ఉన్నారో, అదేవిధంగా అడ్మినిస్ట్రేటివ్కి సంబంధించినటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నివసించడానికి వాళ్ళు ఎత్తుగా గోపురాల్లాగా ఈ యొక్క సిటాడెల్ అనే బిల్డింగ్స్ని వాళ్ళు కట్టడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క లోయర్ సిటీస్ని చూసినట్లయితే ఈస్ట్ సైడ్ ఫేసింగ్ కింద ఉండేటట్టు ఈ యొక్క లోయర్ సిటీస్ని కట్టడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క సిటాడెల్ని వెస్ట్ సైడ్ ఫేసింగ్తో వాళ్ళు కట్టడం జరిగింది. సో ఇప్పుడు మనం డీటెయిల్డ్గా సిటాడెల్ సిటాడెల్ గురించి అదేవిధంగా ఈ యొక్క లోయర్ సిటీ గురించి మనం డీటెయిల్డ్గా చూద్దాం చూడండి. సో ఈ విధంగా సిటాడెల్ అదేవిధంగా లోయర్ సిటీ అనేది ఈ విధంగా వాళ్ళు కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం సిటాడెల్ గురించి చూసినట్లయితే కనుక ఈ యొక్క సిటాడెల్ యొక్క మెయిన్ పర్పస్ ఏంటంటే ఎవరైతే ఆ ఊరిని పరిపాలించేటువంటి గ్రామ ప్రజలు కానీ ఎవరైతే పెద్దలు ఉన్నారో అదేవిధంగా ఆ గ్రామానికి సంబంధించినటువంటి ఎటువంటి డెసిషన్ తీసుకోవాలన్నా వాళ్ళందరూ కూడా మీటింగ్స్ పెట్టుకోవడానికి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పట్లో మనం గ్రామ సభ పెట్టుకోవాలంటే ఏ విధంగానైతే పంచాయతీ ఆఫీసుల్లో లేదా ఎక్కడైతే మనకు అనువుగా ఉండే స్థలాల్లో పెట్టుకుంటున్నామో వాళ్ళు కూడా ఆ విధంగా కలవడానికి ఈ విధంగా ఈ ఈ యొక్క సిటాడెల్స్ని వాళ్ళు డిజైన్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఫుడ్ స్టోరేజ్ కింద కూడా వాళ్ళు వాడేవాళ్ళు. అంటే ఎప్పుడైనా సరే అనుకోని పరిస్థితులు ఎప్పుడైనా సరే వరదలు వచ్చినప్పుడు మనం ఈ రోజుల్లో ఏ విధంగానైతే ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఉందో ఆ రోజుల్లోనే వాళ్ళు ఫుడ్ స్టోరేజ్ పర్పస్ కింద కూడా ఈ యొక్క సిటాడెల్ని వాళ్ళు వాడడం జరిగింది. అదేవిధంగా లాస్ట్ పాయింట్ ఏంటంటే పబ్లిక్ బాత్స్, ఎవరైతే ఈ యొక్క మత ప్రజ మతపరమైనటువంటి ఆచారాలు కొనసాగిస్తున్నారో వాళ్ళందరూ కూడా అందరూ సామూహికంగా స్నానాలు చేయడం కోసం పబ్లిక్ బాత్స్ అనేవి ఈ యొక్క సిటాడెల్లో కూడా వాళ్ళు కల్పించడం జరిగింది. సో నెక్స్ట్ చూసినట్లయితే మనం లోయర్ సిటీ అంటే సామాన్యమైనటువంటి ప్రజలందరూ నివసించే విధంగా వాళ్ళ యొక్క హౌసెస్ అనేవి మనకి ఈ విధంగా వాళ్ళు గ్రిడ్ సిస్టంలో కట్టుకోవడం జరిగింది. పైనుంచి కనుక మనం ఈ యొక్క వ్యూని చూసినట్లయితే కనుక మనకి ఇది ఒక చెస్ బోర్డు లాగా ఈ యొక్క వ్యూ అనేది కనిపిస్తుంది. సో అసలు ఈ యొక్క గ్రిడ్ సిస్టమ్ ఉన్నటువంటి మెయిన్ ఇంపార్టెన్స్ ఏంటో ఒకసారి చూద్దాం చూడండి. సో గ్రిడ్ సిస్టమ్ చూసినట్లయితే కనుక మనం వాళ్ళు ప్రతి ఒక్క ఇల్లుని కూడా ఈ విధంగా రెక్టాంగులర్ బాక్సెస్లో వాళ్ళు ఒక క్రమ పద్ధతిలో వాళ్ళ యొక్క ఇల్లుని ఈ విధంగా కట్టుకోవడం జరిగేది. సో మెయిన్ ఏంటంటే వీళ్ళు ఇల్లు అనేవి మ్యాక్సిమం ఒక గది మాత్రమే ఉండేది. సో అక్కడక్కడ కూడా రెండు గదులు ఉండేవని చరిత్రకారుల అభిప్రాయం. అదేవిధంగా వీళ్ళ యొక్క ఇల్లు కట్టేటప్పుడు వాళ్ళు ఈ యొక్క ప్రధాన రహదారులు ఏవైతే ఉన్నాయో ఆ ప్రధాన రహదారికి ఎదురుగా ఎదురుగా వాళ్ళు ప్రధాన గుమ్మం ఏదైతే ఉందో దాన్ని కట్టుకోకుండా దానికి ఆపోజిట్ సైడ్లో వాళ్ళ యొక్క గుమ్మాన్ని లేదా కిటికీలు అనేవి తలుపులు వాళ్ళు కట్టుకోవడం జరిగింది. సో ఇక్కడ మీకు నేను డయాగ్రామ్లో రిప్రజెంట్ చేసినటువంటి ఈ రెడ్ కలర్లో ఉన్నవి ఏంటంటే వాళ్ళ యొక్క ఏదైతే వాళ్ళు ఇల్లు కట్టుకున్నారో ఆ ఇంటి యొక్క గుమ్మాలు లేదా ప్రధాన తలుపులు అనమాట. సో ఇవన్నీ కూడా చూసినట్లయితే మనం ఈ యొక్క మెయిన్ రహదారి లేదా మెయిన్ దారి ఏదైతే ఉందో దీనికి ఆపోజిట్ డైరెక్షన్లో కట్టడం జరిగింది. దీనికి ఫేసింగ్గా వాళ్ళు కట్టుకోలేదు. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఈ యొక్క ప్రధాన రహదారిలో కనుక ఏదైనా సరే వాహనాలు లేదా ఎటువంటి వెహికల్స్ వెళ్ళినట్లయితే కనుక దాని నుంచి వచ్చే దుమ్ము ధూళి అనేది దీనికి కనుక ఆపోజిట్లో కనుక కట్టుకున్నట్లయితే కనుక ఆ గుమ్మాలు లేదా తలుపు గుండా లోపలికి వస్తుందని, అలా కాకుండా వాళ్ళు వాళ్ళ యొక్క ఫేసింగ్ అనేది దీనికి ఆపోజిట్ డైరెక్షన్లోనే కట్టుకోవడం జరిగింది. సో దీన్ని బట్టి మనం ఏం అబ్జర్వ్ చేసుకోవచ్చు అంటే వాళ్ళు అప్పట్లోనే పరిశుభ్రతకు అదేవిధంగా వాళ్ళకి ఇల్లు అనేది క్లీన్గా ఉంచుకోవడానికి వాళ్ళ ఒక మార్గాన్ని ఎంచుకున్నారని మనం భావించవచ్చు. అదేవిధంగా ఈ యొక్క ప్రధాన రహదారులకు సంబంధించి ఒక మార్కెట్ అనేది ఊరు మధ్యలో వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. సో ఆ ఊరు ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మార్కెట్కి రావడం కోసం ప్రతి ఒక్కళ్ళు కూడా రావడానికి యొక్క మెయిన్ రహదారులతో పాటు ఈ పక్కన ఉన్నటువంటి వీధిదారులు ఏదైతే ఉన్నాయో వాటిలన్నీ కూడా వాళ్ళు ప్రతి ఒక్క వీధి దారి ఉన్నటువంటి ఈ వీధి దారి అనేది ఈ మెయిన్ దారి ఏదైతే ఉందో దీంతో ప్రతి చోట కూడా రైట్ యాంగిల్తో అంటే నైంటీ డిగ్రీస్తో కట్ అయ్యే విధంగా వాళ్ళు ఈ విధంగా వాళ్ళ యొక్క హౌసెస్ని కన్స్ట్రక్షన్ చేసుకోవడం జరిగింది. దీన్నే మనం గ్రిడ్ సిస్టమ్ అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఇక్కడ ఏదైతే ప్రధాన దారి ఉందో ఈ యొక్క సైడ్ దారి ఈ యొక్క ప్రధాన దారితో నైంటీ డిగ్రీస్లో కట్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా వాళ్ళు గ్రిడ్ సిస్టమ్ కింద వాళ్ళకి ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ హౌసెస్ చూసినట్లయితే మనం ఒక్కొక్క హౌస్ అనేది ఒక్కొక్క సైజులో ఉండేది. డిఫరెంట్ సైజెస్లో వాళ్ళు వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క హౌసెస్ని కన్స్ట్రక్షన్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించి మన ఇంపార్టెంట్ పాయింట్స్ చూసినట్లయితే వాళ్ళు గ్రిడ్ సిస్టమ్ కింద వాళ్ళ యొక్క హౌసెస్ని కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. స్ట్రీట్స్ అదేవిధంగా లేన్స్ ఏవైతే ఉన్నాయో అవి ప్రతిదీ కూడా నైంటీ డిగ్రీస్తో కట్ అయిన అదేవిధంగా డోర్స్ అనేవి మెయిన్ స్ట్రీట్కి ఓపెన్ కాకుండా ఆపోజిట్ డైరెక్షన్లో వాళ్ళ యొక్క తలుపులు అనేవి కట్టుకోవడం జరిగింది. అదేవిధంగా మోస్ట్ ఆఫ్ the houses మనకి ఒక రూమ్ మాత్రమే ఉంది. వాళ్ళు ప్రస్తుతానికి ఏదైతే వాళ్ళ ఇల్లు కన్స్ట్రక్షన్ చేశారో వాళ్ళందరూ కూడా కాల్చిన ఇటుకలతోనే అప్పుడు వాళ్ళ ఇల్లుని వాళ్ళు కట్టుకోవడం జరిగింది. ఆ కాల్చిన ఇటుకల యొక్క సైజెస్ మనం చూసినట్లయితే seven into fourteen into eighteen ఈ విధంగా ఏదైతే మెజర్మెంట్స్ ఉన్నాయో ఆ విధంగా ఉన్నటువంటి మెజర్మెంట్స్నే వాళ్ళు ఆ ఇటుకలు మాత్రమే వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి మ్యాక్సిమం వాడారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఆ కట్టుకున్నటువంటి ఇటుకల్ని ప్రతి ఇటుకని వాళ్ళు జాయిన్ చేయడానికి ఇప్పుడు మనం ఎలాగైతే సిమెంట్ వాడుతున్నామో అప్పుడు వాళ్ళు జిప్సమ్ మోటార్ కింద ఆ యొక్క మెటీరియల్ని వాడి వాళ్ళు ఆ యొక్క ఇటుకని ఇటుకని వాళ్ళు జాయిన్ చేయడం జరిగింది. సో మనం కనుక ఈజిప్షియన్ సివిలైజేషన్ కనుక అబ్జర్వ్ చేసినట్లయితే వాళ్ళు ఎక్కువగా డ్రైడ్ బ్రిక్స్ని వాడారు. అదేవిధంగా మెసపటోమియా సివిలైజేషన్ కనుక అబ్జర్వ్ చేసినట్లయితే వాళ్ళు కూడా బర్న్ బ్రిక్స్ని వాడారు. కాల్చిన ఇటుకల్ని మెసపటోమియా సివిలై సివిలైజేషన్ వాళ్ళు కూడా వాడారు, కానీ చాలా తక్కువ మోతాదులో వాడారు. సో మనం ఇప్పుడు చదువుకున్నటువంటి యొక్క harappa సివిలైజేషన్ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎక్కువ శాతం ఈ యొక్క కాల్చిన ఇటుకల్ని వాడడం జరిగింది. మనకి ఎగ్జామ్లో బిట్స్ ఏ విధంగా ఇస్తాడంటే కాల్చిన ఇటుకలను వాడినటువంటి జాతీయులు ఎవరు, కాల్చిన ఇటుకలు వాడినటువంటి ప్రజలు ఎవరు, harappa ప్రజలు, మెసపటోమియా ప్రజలు, ఈజిప్షియన్ ప్రజలు. ఈ కింది వన్లో సరికానిది ఏది? ఈ విధంగా క్వశ్చన్స్ అడగడానికి అవకాశం ఉంది కాబట్టి నేను ప్రతిదీ కూడా మీకు కాన్సెప్చువల్గానే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో నెక్స్ట్ చూసినట్లయితే సిటాడెల్తో పాటు కొన్ని కొన్ని చోట్ల వాళ్ళు ఒక బిల్డింగ్స్ చుట్టూరు ఈ విధంగా కాంపౌండ్ వాళ్ళని కట్టడం జరిగింది. సో ఈ విధంగా థిక్నెస్తో వాళ్ళు కాంపౌండ్ వాళ్ళు కట్టడానికి మెయిన్ కారణం ఏంటంటే ఎప్పుడైనా సరే అనుకోని పరిస్థితుల్లో వరదలు వచ్చినప్పుడు ఆ ప్రజలందరూ కూడా ఇప్పుడు మనం ఏ విధంగానైతే ఉన్నటువంటి ప్రజల్ని పునరావాస కేంద్రానికి తరలిస్తున్నామో ఆ విధంగా అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని వాళ్ళు పునరావాస కేంద్రానికి తరలించడానికి చుట్టూరు కూడా మెయిన్ ఒక థిక్నెస్తో వాళ్ళు ఈ విధంగా బిల్డింగ్స్ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ యొక్క రూఫ్స్ని కన మనం కనుక అబ్జర్వ్ చేసినట్లయితే వుడెన్ బీమ్స్తో వాళ్ళ యొక్క ఇంటి పైకప్పును వాళ్ళు వుడెన్ బీమ్స్తో కట్టుకోవడం జరిగింది. సో చాలా రోజులు ఇప్పుడు కూడా మనం పల్లెటూరుకు అబ్జర్వ్ చేసినట్లయితే ఏవైతే పెంకుటిల్లు ఉన్నాయో ఆ పైన కనుక పైకప్పు చూసినట్లయితే మనం ఈ యొక్క వుడెన్ బీమ్స్తోనే వాళ్ళు కూడా రూఫ్స్ అనేవి డిజైన్ చేసుకోవడం జరిగింది. సో ఇంకా మనం ఈ యొక్క సివిలైజేషన్ సంబంధించి ఇంకా కీ పాయింట్స్ చూసినట్లయితే ల్యాంప్స్, అక్కడ ల్యాంప్ పోస్ట్ అనేవి మనకి వాళ్ళు కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అంటే ఏంటంటే వీధి లైట్లు అప్పట్లోనే ఉండేవని చెప్పి చరిత్రకారుల అభిప్రాయం. అదేవిధంగా డస్ట్బిన్స్ కూడా అక్కడ మనకి కనపడడం జరిగింది. అంటే వాళ్ళు శుభ్రతకు కూడా మరొక ప్రాధాన్యం ఇస్తున్నట్లు మనం అబ్జర్వ్ చేసుకోవచ్చు. సో ఇంకోటి మెయిన్ పాయింట్ ఏంటంటే డ్రైనేజ్ సిస్టమ్. ఈ యొక్క సింధు ప్రజలు ఎవరైతే నివసిస్తున్నారో వాళ్ళ ఇంట్లో నుంచి వచ్చేటువంటి వేస్ట్ వాటర్ లేదా మురుగునీరు అనేది ఈ యొక్క వాళ్ళ ఇంటి పక్క నుంచి ప్రధాన రహదారి గుండా కాలువల్లోంచి ఊరు బయట డంప్ చేయడం వాళ్ళ యొక్క డ్రైనేజ్ సిస్టమ్ ఉన్నటువంటి అద్భుతమైనటువంటి లక్షణం. అదేవిధంగా ఇంకొక లక్షణం ఏంటంటే వాళ్ళు గ్రానరీస్ అంటే చుట్టూ కూడా రోడ్డుకి ఇరువైపులా కూడా వాళ్ళు చెట్లు నాటించారని చెప్పి చరిత్రకారుల అభిప్రాయం. అదేవిధంగా అక్కడ మనం అబ్జర్వ్ చేయని విషయం ఏంటంటే ఎటువంటి మాన్యుమెంట్స్ అంటే ఎటువంటి కట్టడాలు కానీ, అదేవిధంగా ఎటువంటి ప్యాలెసెస్ కానీ, ఎటువంటి టెంపుల్స్ కూడా మనకి ఈ యొక్క సింధు ప్రజ టౌన్ ప్లానింగ్లో మనకి కనపడలేదన్నమాట. సో ఇది town planning సంబంధించి సింధు ప్రజలు అలా వాడినటువంటి బ్రిక్స్, అదేవిధంగా గ్రిడ్ సిస్టమ్ అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఈ వీడియోకి సంబంధించి మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, వాటిలన్నింటికి ఫై రిప్లై ఇస్తాను. ఫైనల్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.